మిత్రులారా, అంత్య దినాల్లో అత్యవసరమైన కార్యక్రమం ఏంటో తెలుసా? అంత్య దినాల్లో అత్యవసరమైన కార్యక్రమం, ఏ విషయములోనూ మనకును దేవుని ఆలోచనకు తేడా రాకుండా ఉండాలి. 100% మన అభిప్రాయ పరంపరను దేవుని వాక్యం ఎక్కడా ఖండించకుండా ఉండాలి. మనము నడిచే మార్గము ప్రవక్తల దారి అయి ఉండాలి. మన జీవితంలో శ్రమానుభవం ఉండాలి. మన జీవితంలో దేవుని పట్ల విధేయత ఉండాలి. ఇంకా చాలా ఉండాలి. దీనికి అంతటికీ మూటగట్టి ఒకటే మాట, ఒక పేరు పెట్టాను నేను, మన వ్యక్తిత్వ నిర్మాణము, మన character buildup, the building up of our character. మన వ్యక్తిత్వ నిర్మాణము చాలా ప్రాముఖ్యంగా మనం నిర్వహించుకోవాలి. అంచె దినాల్లో కోట్లు ఖర్చు పెట్టి గుడులు కట్టడం కాదు, బ్రతుకులు కట్టుకోవాలి, విశ్వాసాన్ని కట్టుకోవాలి, ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి, ప్రార్థన జీవితాన్ని కట్టుకోవాలి, మన క్యారెక్టర్ బిల్డప్ చేసుకోవాలి. ఎందుకంటే అంత్య దినములలో కొంతమంది, కొన్ని కోట్ల మంది భక్తులు భూమి మీద ఉంటారు. వాళ్ళు ప్రతి పరిస్థితులు యేసులాగానే ప్రవర్తిస్తారు. వాళ్ళను బంధించడానికి అబద్ధ క్రీస్తు సైనికులు వస్తారు. అప్పుడు వాళ్ళు యేసులాగా తప్పించుకొని పోతారు. చాలామందికి తెలియదు, యేసయ్య ఒకసారి తప్పించుకున్నాడు, చాలాసార్లు తప్పించుకున్నాడు. ఆయన ఇహలోక జీవిత కాలంలో చేయవలసిన పనంతా ముగించిన తరువాత ఇక నేను చనిపోవాల్సిందే, యజ్ఞం చేసే సమయం వచ్చింది అన్నప్పుడు అప్పగించుకున్నాడు అంతే. అంతకుముందు యేసు చాలాసార్లు తప్పించుకున్నాడు. యోహాను సువార్త 8:59, 8వ అధ్యాయం ఆఖరి వచనం. కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళెత్తిరి గాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయాను. తమ దేవుని ఎరుగువారు, దేవుని స్వభావం ఎరిగిన వాళ్ళు ఈ పని కూడా చేస్తారు. అంత్య దినాల్లో మహాశ్రమల కాలంలో నిజమైన క్రీస్తు ఆరాధకులను అరెస్ట్ చేయండి, పట్టుకోండి, చంపేసేయండి, జైల్లో వేయండి అని పంపిస్తాడు క్రీస్తు విరోధి. యోహాను 8:59లో ఉన్న యేసులాగా ఈ millions of people, God's soldiers ప్రవర్తిస్తారు. అంతేగాని యేసు ప్రభు వారిలాగా మనం సిలువకు అప్పగించుకోవాలి, మనం చచ్చిపోవాలి అని పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేయరు.